హైదరాబాద్ వాసులకు మరో అద్భుతమైన వార్త. ఇప్పటికే దేశంలో, ప్రపంచంలో హైదరాబాద్ పేరు మారుమోగిపోతుండగా తాజాగా మరో గొప్ప అవకాశం వచ్చింది. దేశంలో ప్రతిష్టాత్మకంగా రూపుదిద్దుకుంటున్న బుల్లెట్ రైలు ప్రాజెక్టుల్లో హైదరాబాద్ వరకు విస్తరించనున్నారు. దేశంలోని పలు కీలక నగరాలను కలుపుతూ నిర్మిస్తున్న ఈ బుల్లెట్ రైలు ప్రాజెక్టులో భాగంగా హైదరాబాదులోనూ బుల్లెట్ రైలు పరుగులు పెట్టనుంది. ఈ బుల్లెట్ రైలు నిర్మాణం పూర్తి అయితే హైదరాబాద్ నుంచి చెన్నై, బెంగళూరు, ముంబై నగరాలకు మరింత వేగవంతమైన ప్రయాణం అందుబాటులోకి రానుంది. కేవలం 2 గంటల్లోనే హైదరాబాద్ నుంచి బెంగళూరుకు చేరుకోవచ్చని సంబంధిత వర్గాల వారు తెలుపుతున్నారు. దేశంలోని ప్రధాన నగరాల మధ్య నిర్మిస్తున్న బుల్లెట్ రైల్ ప్రాజెక్టులో మరో కీలక అడుగు పడింది. హైదరాబాద్, ముంబై మధ్య 709 కిలోమీటర్ల మేర హైస్పీడ్ కారిడార్ నిర్మించాలని రైల్వే శాఖ నిర్ణయం తీసుకుంది. ఈ బుల్లెట్ రైలు కారిడార్ను బెంగళూరు వరకు విస్తరించాలని భావిస్తోంది. దీంతోపాటు మైసూరు, చెన్నై మధ్య నిర్మించాలని నిర్ణయించిన హైస్పీడ్ రైలు కారిడార్ను కూడా హైదరాబాద్ వరకు విస్తరించాలని రైల్వే శాఖ యోచిస్తోంది. ఇదే జరిగితే హైదరాబాద్ నుంచి ముంబై, చెన్నై, బెంగళూరు నగరాలకు మధ్య ప్రయాణ దూరం భారీగా తగ్గనుంది. ప్రస్తుతం దేశంలోనే మొట్టమొదటి బుల్లెట్ రైలు మార్గాన్ని ముంబై, అహ్మదాబాద్ మధ్య నిర్మిస్తున్నారు. అతి త్వరలోనే ఈ బుల్లెట్ రైలు అందుబాటులోకి వస్తుందని అధికారులు పేర్కొంటున్నారు. జపాన్ సంస్థ టెక్నాలజీ, ఆర్థిక సాయంతో ఈ హైస్పీడ్ రైలు కారిడార్ను రైల్వే శాఖ నిర్మిస్తున్నారు. ఈ ముంబై, అహ్మదాబాద్ మార్గంలో జపాన్ తయారు చేసిన బుల్లెట్ రైలు పరుగులు పెట్టనుంది. ఆ తరువాతి దశలో మరిన్ని హైస్పీడ్ రైల్ కారిడార్లను దేశంలో నిర్మించేందుకు రైల్వే శాఖ తీవ్ర కసరత్తులు చేస్తోంది. ఇందులో హైదరాబాద్ ముంబై బుల్లెట్ రైలు, హైదరాబాద్ బెంగళూరు బుల్లెట్ రైలు, హైదరాబాద్ చెన్నై బుల్లెట్ రైలు మార్గాలు ఉన్నాయి. వీటిలో హైదరాబాద్ చెన్నై, హైదరాబాద్ బెంగళూరు కారిడార్లను ఎలివేటెడ్ అండర్ గ్రౌండ్ మార్గాల్లో నిర్మించనున్నట్లు తెలుస్తోంది. హైదరాబాద్ నుంచి బెంగళూరు నగరాల మధ్య దూరం 618 కిలోమీటర్లు కాగా సాధారణ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రైల్లో ప్రయాణిస్తే ప్రయాణ సమయం 11 గంటలుంటుంది. అదే వందే భారత్ రైల్లో వెళ్తే 8.5 గంటల్లో చేరుకోవచ్చు. కానీ ఈ బుల్లెట్ రైలు అందుబాటులోకి వస్తే మాత్రం హైదరాబాద్ నుంచి బెంగళూరుకు కేవలం 2 గంటల్లోనే చేరుకునే వెసులుబాటు లభిస్తుందని సంబంధిత వర్గాలు వెల్లడించాయి. అలాగే హైదరాబాద్ నుంచి చెన్నై మధ్య దూరం 757 కిలోమీటర్లు కాగా సాధారణ ఎక్స్ప్రెస్ రైల్లో అయితే 15 గంటలు ప్రయాణించాల్సి ఉంటుంది. ఇక బుల్లెట్ రైలు అందుబాటులోకి వస్తే మాత్రం 2.5 గంటల్లోనే హైదరాబాద్ నుంచి చెన్నైకి చేరుకోవచ్చు. అయితే ఈ ప్రాజెక్టులు పూర్తయ్యేందుకు 10 నుంచి 13 ఏళ్లు పడుతుందని రైల్వే అధికారులు అంచనా వేస్తున్నారు.